భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఇప్పుడు ఒక మంచి సంగతి చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రియమైన వారలారా, ఈ మధ్యకాలంలోని మరి అంతరిక్షంలో 9 నెలలుండి తిరిగి మరి సునీత విలియమ్స్, తదుపరి అక్కడ కొంతమంది వ్యక్తులు ఆ యొక్క అంతరిక్ష కేంద్రం నుంచి బయటికి రావడం జరిగింది. వాళ్ళు వస్తూ వస్తూ ఒక మంచి మాటని bible గురించి చెప్పడం, ఆ అంతరిక్షంలోనే ఆ యొక్క వారిని ప్రశ్నించినప్పుడు వారి ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు ఈ అనుభూతిని ఏం పొందారు, మీరు ఈ అనుభూతిని ఎలా మీరు షేర్ చేసుకుంటారని కొన్ని ప్రశ్నలు వారు వేసినప్పుడు అక్కడ ఉన్న వారిలో ఒక ప్రముఖులు bible గురించి, దేవుని గురించి చాలా గొప్పగా చెప్పారు. ఎక్కడ అంతరిక్ష పరిశోధన కేంద్రం ఏదైతే ఉంటుందో ఆ కేంద్రంలో మాట్లాడి రిలీజ్ చేసినటువంటి ఒక అద్భుతమైన వీడియోని మీ ముందు నేను ప్రజెంట్ చేయబోతున్నాను. మరి అక్కడ విషయాలు విశ్లేషించిన వారి అనుభవాలతో కూడుకున్నటువంటి కొన్ని సంగతులు చెప్పడం నిజంగా ఆశ్చర్యం. ఈరోజు మత ఉన్మాదంతో మాట్లాడుతున్నవారు, దేవుడు లేడని చెప్పి అవగాహన రాహిత్యంలో ఉన్నవారు, అసలు దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరగని వారు ఎవరైతే ఉంటారో, ఈ అంతరిక్ష పరిశోధకులుగా ఉన్నవారు, ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ప్రయాణమై, ఇక్కడి నుంచి ప్రయాణమై ఆ యొక్క అంతరిక్ష పరిశోధన కేంద్రానికి వెళ్ళి కొన్ని నెలలు అక్కడ గడిపి మరి తిరిగి రావడం జరుగుతుంది. అందులో కొన్ని నెలల క్రితం రావాల్సినటువంటి సునీత విలియం వారి టీము ఆగిపోయారు. అందులో ఒక వ్యక్తి ఏం మాట్లాడారు, ఈ అనుభవాల గురించి, అక్కడ జరిగిన విషయాల గురించి విశ్లేషిస్తూ ఏం మాట్లాడారో సందర్భాన్ని మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. మరి వారు తిరిగి భూమికి రాకముందు ఈ 9 నెలల అనుభవాన్ని వారు ఎలా పంచుకున్నారు, ఆ విషయాలు మనం చెప్పే ముందు వారు ఏం మాట్లాడారో అంతరిక్షంలో మొదటిగా మన వీడియోని వీక్షిద్దాం. సార్ చూడండి.
We're all the product of our life experiences, and this extended business trip of yours certainly qualifies. What is your life lesson or takeaway from these 9 months in space?
Well, in answer to your question, I can tell you honestly, my feeling on all of this goes back to my faith. It's bound in my Lord and Savior, Jesus Christ. He is working out his plan and his purposes for his glory throughout all of humanity, and how that plays into our lives is significant and important. And however that plays out, and I am content because I understand that. I understand that he's at work in all things. Some things are for the good. Go to Hebrews chapter 11. Some things look to us to be not so good, but it's all working out for his good for those that will believe. And that's the answer. So thanks for asking.
చూసారు కదా ఎంత ఆశ్చర్యంగా ఆయన మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడారంటే, ఆయన ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకి జవాబు ఏంటిదనేది నేను ఒకసారి ఇంగ్లీష్ అండ్ తెలుగులో కూడా మీకు నేను ట్రాన్స్లేట్ చేసి చెప్తాను. మార్క్ స్ట్రెస్మ్యాన్ అనే ఆయన ప్రశ్నించారు, We are all the product of our life experience in the extended business trip of your certainly qualification. What is your life lesson or take away from this 9 months in space? మీ 9 నెలల అనుభవాలు మీకు ఎలా ఉన్నాయి? బుచ్ విల్మోర్ అనే ఆయన్ని ఈయన ఎవరైతే మార్క్ స్ట్రెస్మ్యాన్ ప్రశ్నించినప్పుడు అనుభవాల గురించి బుచ్ విల్మోర్ ఏం మాట్లాడుతున్నారంటే, Well, in answer to your question, I can tell you honestly my feeling on all of this goes back to my faith. It's bound in my Lord and Savior Jesus Christ. He is working out his plan and his purpose for his glory throughout all of humanity, and how that's play into our lives in significant and important, and however that plays out, and I am content because I united that I understand that he is at work and all things, some things are for the good. Go to Hebrew chapter 11 అని చెప్పారు ఆయన. His work ఏం చేస్తున్నారంటే ఆయన ఇప్పటికీ కూడా పని చేస్తున్నారని మాట్లాడితే అసలు ఎంత బాగా బుచ్ విల్మోర్ గారు ఆన్సర్ ఇచ్చారంటే ఈ యొక్క మార్క్ స్ట్రెస్మన్ గారు అడిగిన ప్రశ్నకి ఈ 9 నెలల అనుభవం ఏంటో తెలుసా, నేను నేర్చుకుంది ఏంటంటే యేసుక్రీస్తు అనే నా సేవియర్, నా రక్షకుడు, ప్రపంచ రక్షకుడు మరి పని చేస్తున్నాడు. మేము అక్కడ కూర్చొని పని చేయడం కాదు, మేము భూమి మీద నుంచి ఆ యొక్క ఆస్ట్రోనాట్స్గా అక్కడ అంతరిక్ష పరిశోధన కేంద్రంలోకి వెళ్ళి కొన్ని నెలలు మేము ఉండడం కాదు. అసలు అవన్నీ చూసిన తర్వాత నా అనుభవం ఏంటంటే యేసుక్రీస్తు అనే గొప్ప రక్షకుడు పని చేస్తున్నాడు. ఎంత గొప్ప పని చేస్తున్నాడు అంటే అక్కడ ఆ విషయం ఆయన పంచుకున్న ఆ మాట ఏంటంటే హెబ్రూ పత్రికలో 11వ అధ్యాయం గురించి చెప్పారు, దాని గురించి కూడా మాట్లాడుతాను. Something look to us to be not so good, but it's all working out for his good for those that will believe, and that's the answer. అయిపోయింది. సో thanks for asking, నువ్వు అడిగినందుకు నేను thanks చెప్తున్నాను. నా ఆన్సర్ ఏంటంటే యేసుక్రీస్తు పని చేస్తున్నారు. 11 హెబ్రీ 11 అధ్యాయం చదివినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది ఆ మాటల్లో. నిజంగానే ఆయన చెప్పడం చాలా ఆశ్చర్యం అనిపించి ఆనందం అనిపించి ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. చాలామంది అసలు అంతరిక్షంలో bible గొప్పతనం మాట్లాడడం అంటే what a wonderful situation, what a wonderful దాన్ని ఏమంటారంటే ఆయన యొక్క ఎక్స్పీరియన్స్, అనుభవం, దాన్ని నిజంగా bible తో జోడించి దేవుడు గొప్పతనం చెప్పడం అనేది చాలా ఆనందదాయకం. 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక మొదటి వచనంలో ఏముంది? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. అంటే అంతరిక్షాన్ని మేము పరిశీలించడానికి అంతరిక్ష పరిశోధన కేంద్రంలో మేము వెళ్ళి ఆస్ట్రోనాట్స్గా కూర్చొని 9 నెలల్లో కొన్ని నెలలో అక్కడ ఉండి కొన్ని ప్రయాణం కొనసాగిస్తాం. కానీ విశ్వాంతరంలో దేవుడు చేసే పని అసలు చాలా గొప్పది. మేము చేసే పని ఏముంది అక్కడ? మేము చేసే పని ఆయన ఏం జరుగుతున్నాయో ఏం చేస్తున్నాయో చూడడమే తప్ప వాటిని అలా జరిగిస్తున్న యేసుక్రీస్తు గొప్పోడని ఆయన ఆంతర్యాన్ని తెలియజేయడం హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఎవరైతే బుచ్ విల్మోర్ గారు ఉన్నారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఇది ఆయన విశ్వాసం. ఇది చెప్పండి, ఇప్పుడు యేసుక్రీస్తు గురించి ఎంత గొప్పగా చెప్పాడంటే అంతరిక్షంలోనే ఆయన అంతరిక్షాన్ని చూసిన తర్వాత ఆస్ట్రోనాట్ ఆశ్చర్యపోయాడట. ఇంత గొప్ప పని ఆయన చేస్తూనే ఉన్నాడు, మేము చేసే పని ఏమాత్రం చాలా చిన్నవారు, ఆయన చేసిన పని గొప్పదంటూ చెప్పిన మాట. అలాగే హెబ్రీ పత్రిక 11:3 వచనం కూడా చూద్దాం. ప్రపంచంలో దేవుని వాక్యము వలన నిర్మాణమునై ఉన్నవి అనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడే పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుకొని చున్నాం. ఇదండి ఈ కనబడుతున్నవన్నీ మరి దేవుడు కాకపోతే ఎవరు చేస్తుంటారు? యేసుక్రీస్తు అని గొప్ప ఆయన కాకపోతే ఎవరు చేస్తుంటారు? ఆయన విశ్వాసం చూసారు. కొంతమంది నమ్మకపోవచ్చు, కానీ నమ్మని వారికి ఆయన ఏం చెప్తున్నాడంటే, నా విశ్వాసం ఏంటో తెలుసా, ఇవన్నీ కూడా మహోన్నతుడైన యేసుక్రీస్తు చేశారు. ఎస్, మనం యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం, ఒకవేళ చాప్టర్ జాన్ బుక్ ఆఫ్ జాన్లోని చాప్టర్ 1లో మనం చదువుకుంటే ఏముంటుందంటే, మరి కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనే మాట ఉంటుంది. అవునండి, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఇవన్నీ ఆయన లేకుండా కలగలేదు, ఆయన చేతి పనులు అంటే ఇవన్నీ. మరొక మాట మీతో నేను పంచుకుంటాను. అలాగే bible లో కీర్తన గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం చదువుతున్నాను. ఆకాశంలో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురించుచున్నవి. ఎస్, ఆకాశంలో ఆయన మహిమను వివరించుచున్న ఆ మహిమ చూసిన ఈ ఆస్ట్రోనాట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆశ్చర్యపోయాడు. బుచ్ విల్మోర్ గారు ఆశ్చర్యపోయాడు. ఏమన్నాడో తెలుసా? ఇవన్నీ కూడా దేవుని చేతి పనులే. మరి నేను ఎవరికైతే కట్టుబడి ఉన్నానో, ఎవరికైతే బౌండ్ అయి ఉన్నానో ఆ రక్షకుడు, ఆ మహనీయుడు ఇదంతా చేశాడు. ఎస్, ఆస్ట్రోనాట్ సాక్ష్యం ఇది. ఒక అంతరిక్ష పరిశోధనకి వెళ్ళినటువంటి అంతరిక్ష పరిశోధకులలో ఒకడైనటువంటి బుచ్ విల్మోర్ గారి సాక్ష్యం ఇది. ఏమంటారు ఇప్పుడు చెప్పండి? అంతరిక్షంలో ఆయన గురించి చెప్పాడు. ఆయన గొప్ప మాటని ఎక్కడ చెప్పాడో తెలుసా? భూమి మీద కాదు, అంతరిక్షంలో. అర్థమైందండి? విశాలంలో గాలి కూడా అక్కడ ఉండదు. మేబీ విశాలంలో విశాలంలో మాట్లాడుతున్నాడు ఆయన. విశాలంలో చెప్తే ఏమంటున్నాడంటే, అంతరిక్షం ఏం చేస్తుందంటే ఆయన గురించి, ఆయన గొప్పతనం ఆకాశంలో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురించుచున్నది. అంతరిక్ష పరిశోధకులకు అర్థం కాలేనిది ఏంటంటే ఆయన చేతి పని ఇదేనండి. ఆయన చేతి పని అంటే ఆయన పని చేస్తున్నాడు. హెబ్రీ పత్రికలో విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ప్రపంచంలో దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి, దృశ్యమైనవి కనబడే పదార్థములచే నిర్మింపబడలేదనియు. మరి ఇవన్నీ కూడా విశ్వాసము చేతే మనము గ్రహించుకుంటాం. ఆయన విశ్వాసం ఏంటో తెలుసా? ఎస్, ఒక అంతరిక్ష పరిశోధకుడు ఏం చెప్పాడంటే, నిజంగా ఆకాశములో దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పని. అంతరిక్షం ఆయన చేతి పని అంట. అంతరిక్షంలో ఆయన చేతి పనిని అవి ఏం చేస్తున్నాయంటే ప్రచురించుచున్నవి. అవి తెలుసుకోవడానికి వీళ్ళు వెళ్ళారు. వీళ్ళ పని ఏంటంటే దేవుడు చేసిన పని ఏదైతే సృష్టిలో లేదా ఈ ప్రకృతిలో, ఈ విశాలంలో, ఈ అంతరిక్షంలో ఉందో దాన్ని తెలుసుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఆశ్చర్యపోయారు. వీళ్ళు ఇప్పుడు కదా ఈ ప్రయోగం చేశారు అంతరిక్షం గురించి. అంతరిక్షంలో ఆయన చేతి పని ఉందని ఎప్పుడో కీర్తనాకారుడు ఎప్పుడో మరి క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాలు అంటే సుమారుగా ఎప్పటికి ఒక 3000 సంవత్సరాల క్రితమే. అంటే అప్పటికే అంతరిక్ష పరిశోధనలు కానీ అంతరిక్ష పరిశోధకులు కానీ కనీసం ఒక ఆలోచన కూడా లేని సమయంలో ఈ విషయాన్ని దేవుడు చెప్పాడంటే చెప్పండి మరి ఆయన చేతి పని గురించి ఆయనే వివరించి చెప్పగలడు. ఆయన చేశాడు కాబట్టి చెప్పాడు bible లో. Bible is a not a ordinary book, Bible is a wonderful book, Bible is a ఏం చెప్పాలి మరి, సైంటిఫికల్ బుక్ అని చెప్పొచ్చు. ఇంకేం చెప్పాలి? దేని గురించి అడిగిన bible లో సమాధానం ఉంటుంది. అలాంటి గొప్ప మాటలు చెప్పిన మరొకసారి bible కి హ్యాట్సప్. ఈ అంతరిక్షాన్ని చేసిన దేవాతి దేవుడైన సృష్టికర్త అయిన దేవునికి, మరి ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకి హ్యాట్స్ ఆఫ్. అలాగే ఈ యొక్క మంచి సాక్ష్యాన్ని చెప్పిన ఎవరైతే మరి విల్మోర్ గారు ఉన్నారో ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఇలాంటివి ఈ కాలంలో కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరించి ఆయన సైంటిస్టులలో వాళ్ళు అంతరిక్ష పరిశోధనలో పనిచేస్తున్నటువంటి వారు, ఆ యొక్క శాస్త్ర పరిజ్ఞానంతో ఉన్నవారు, ఆ పనిలో ఉన్నవారు, దానిలో పాలిభాగస్తులైన వారు యేసుక్రీస్తు గొప్పతనం చెప్పడం అంటే హ్యాట్సప్ కదా. మరి అందరూ తెలుసుకుంటూ మనం కూడా ఆ జ్ఞానాన్ని ఆస్వాదిస్తూ ఈ ప్రపంచం అంతా దేవుడే చేశాడని, అందులో మనం చాలా చిన్నవారు అని దేవుణ్ణి మహింపరచడానికి ఇలాంటి వారిని మనం అనుకరిస్తూ ముందుకు వెళ్ళాలని మరొకసారి క్రైస్తవ ప్రపంచానికి, ఇతరత్ర నా సోదరి సోదరులకు తెలియజేస్తూ దేవుడు గొప్పవాడు ఘనుడని నేను మరి మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ గొప్ప కార్యాలని తెలియచేయడానికి వీడియో చేశాను. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.